జై మృత్యుంజయ మునియే నమః అని మనసులో మాట మాటకి జపిస్తూనే ఉన్నాడు. గండ్రగొడ్డలి పట్టుకుని రాకుమారుని దగ్గరకు ఓ కోయవాడు వచ్చాడు. కాళ్ళు చేతులు కట్టి ఉండడం వల్ల తల వంచుకుని నామం భయంతో జపిస్తూనే ఉన్నాడు. తలమీద పడుతుందనుకున్న కత్తి వేటు పడలేదు. ఏదో అలజడి వినిపించి కళ్ళు తెరిచిన సుధాకరునికి ఆశ్చర్యం వేసింది. ఎక్కడ నుంచి వచ్చిందో నా గుర్రం, పెద్ద ఎత్తున సకిలించుకుంటూ వచ్చి చిందర వందర చేసింది. వేటగాళ్ల చేతుల్లో ఆయుధాలు ఉన్నాయి. ఆ ఆయుధాలతో కోయవాళ్లు తిరగబడితే చేసేది ఏమీ ఉండదు. కాని సకిలిస్తూ వస్తున్న గుర్రంని చూసి కోయవాళ్లు భయంతో అటూ ఇటూ పారిపోయారు. కొంతమంది కోయవాళ్లు తాగి అక్కడే పడిపోతే వారి మీదకి ఎక్కిన గుర్రం నాట్యం చేసింది. మెల్లిగా Sudhakara కాళ్లకు చేతికున్న కట్లను విప్పుకుని తన గుర్రాన్ని అదిమి పట్టుకున్నాడు. దుస్తులు మార్చుకుని అక్కడే ఉన్న ఆహారాన్ని కొంత తిని ఇక్కడ ఉండడం మంచిది కాదని తలచి గుర్రం ఎక్కి వాయు వేగంతో ప్రయాణం చేశాడు Sudhakara. అలా చాలా దూరం ప్రయాణం చేశాడు. గుర్రం మీద ప్రయాణం చేసిన Sudhakara అలసిపోయి సేదదీరడానికి ప్రయత్నం చేస్తూ నాతో పాటు తిరిగి ఈ గుర్రం కూడా అలసిపోయింది అంటూ చెట్టు నీడ ఓ మూల దానిని కట్టేశాడు. తాను నిద్రించడానికి వీలుగా ఒక చోటు చూసుకుని అక్కడ నిద్రకి ఉపక్రమించాడు. ఎదురైన ప్రమాదాలను తలచుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు. బడలిక తీరి నిద్రలో నుంచి లేచి చూసేసరికి సూర్యోదయం అయింది. ఆశ్చర్యంగా తన పక్కన ఎవరో గుడారాలు వేశారు. రాజపరివారంతో చుట్టూ కోలాహలంగా ఉంది. ఇదంతా ఏంటి అని అటు ఇటు చూస్తున్న సుధాకరునికి ఎదురుగా ఒక సేవకుడు వచ్చి నమస్కరించి, ప్రభువులకు జయము జయము, మీరిప్పుడు ఇలాపురాధీశ్వరులైన జయసేన మహారాజు కుమారులు Vikramarka భూపాల యువరాజావారి ఆశ్రయమందున్నారు అని వివరించాడు. అది విన్న Sudhakara మిక్కిలి సంతోషంతో ఈ పురం పేరేమిటి అని అడగగానే ఇలాపురం అని సేవకుడు చెప్పాడు. హమ్మయ్య, నేను చేరవలసిన పురానికి చేరాను అనుకున్నాడు. ఇంతలో సేవకుడు కల్పించుకుని, మా ప్రభువు వేటకు వచ్చిన ప్రతిసారి ఇచ్చటనే సేద దీరేవారు. రాత్రి సేదదీరడానికి వచ్చేసరికి మీరు ఇక్కడే నిద్రపోతున్నారు. అది చూసిన మా ప్రభువు, అలసిపోయిన బాటసారి పాపం నిద్రపోతున్నాడు, సుఖ నిద్రలో ఉన్నవారిని లేపుట మంచిది కాదు. ఈ యువకుడు నిద్రలేచి వరకు మీరిక్కడే ఉండి లేచిన తరువాత కుశల ప్రశ్నలడిగి కాలకృత్యాలనంతరం తీసుకుని రమ్మని ఆజ్ఞ ఇచ్చినారని చెప్పగానే Sudhakara లేచి స్నానపానాదులు ముగించుకుని ఆత్మీయులిచ్చిన పొడి వస్త్రములు ధరించి రాజసేవకుడి వెంట వెళ్ళగానే అక్కడ ఉన్న సర్వాధికారి మర్యాదపూర్వకంగా సుధాకరుని ఆహ్వానించారు. సుధాకరునుద్దేశించి మా సపర్యులందు లోపమేమీ లేదని తలచుచున్నాను అని Vikramarka అనగానే, అటువంటి లోపమేమీ లేదని మీరు మంచి మర్యాదలు తెలిసినవారు కదా, లోపం ఎందుకు జరుగుతుంది అన్నాడు సుధాకర్. ఇంతకీ మీరు ఎవరు? ఎక్కడ నుంచి ఇలా మా నగరానికి విచ్చేశారు అని అడిగినంతనే పూసగుచ్చినట్టు విషయమంతా వివరించాడు సుధాకర్. సంభాషణ వింటున్నంతసేపు కోపోద్రిక్తుడవడం, అంతలోనే కోపం చల్లర్చుకోవడం చేస్తున్న విక్రమార్కుడిని గమనిస్తూనే ఉన్నాడు Sudhakara. Vikramarka సుధాకరుని కౌగలించుకుని, నీవు చేపట్టే పని చాలా మంచిది. దానికి ఎట్టి సహకారం కావాలన్నా నేను ఇవ్వగలను. రాదగిన చోటుకే వచ్చావు. మా తండ్రిగారైన జయసేన మహారాజావారి వలన నీ మొదటి ప్రశ్నకి సమాధానం దొరకవచ్చు. మృదుశయ్యలపై నిద్రపోతూ అంతఃపురములో నివసిస్తూ రాజాన్నం ఆరగించే మీరు ఇటువంటి దుర్లభమైన కార్యభారం మోస్తూ నిద్రాహారాలను వదిలి తిరుగుతున్నారు. మా ఇంటికి వచ్చి కొన్ని దినములుండి బడలిక తీర్చుకోనండి, మేము మీకు బంధువులమే అవుతాం. రండి అని ప్రేమపూర్వకంగా ఆహ్వానించాడు Vikramarka. ఇది పరమేశ్వరుని సంకల్పం. మీరు ప్రేమగా పిలిస్తే రాకుండా ఎలా ఉంటాను? మీకంటే నాకు ఆప్తులెవరు? మీతో ఉండే అదృష్టం ఎలా వదులుకుంటాను అన్న సుధాకరుని మాటలకు సంతోషించిన Vikramarka అనుచరులను పిలిచి వేటకోసం వేసుకున్న 5 రోజుల కార్యక్రమాన్ని ఆత్మీయ బంధువులు వచ్చిన కారణంగా ఈ రోజే ముగిద్దాం, మన నగరికి ప్రయాణమవుదాం అని హెచ్చరిక చేశాడు. అక్కడ నుంచి సుధాకరుని వెంటబెట్టుకుని నగరికి తీసుకుని వచ్చాడు విక్రమాదిత్యుడు. తండ్రిగారైన జయసేన మహారాజుకి పరిచయం చేసి Sudhakara విచ్చేసిన కారణం కూడా చెప్పాడు విక్రమాదిత్యుడు. భోజనానంతరం జయసేన మహారాజు తన నిజ నివాసానికి సుధాకరుని తీసుకునిపోయి తాంబూలం లిచ్చి యోగక్షేమాలు తెలుసుకుని కుశల ప్రశ్నలు వేస్తూ ఉద్యానవనంలో కూర్చున్నారు.